హాయ్ ఫ్రెండ్స్, నేను అంతకుముందు చేసిన ట్యాంకర్ ట్యాంకర్ ఇది. దీనికి పాల్వంచ నుంచి సిమెంట్ ఫ్యాక్టరీకి లోడ్ వేసుకుని వస్తుంటే మధ్యలో నైట్ పూట నాలుగున్నరకి ఆ టైంలో బెడ్ ఇరిగిపోయింది. బెడ్ ఇరిగిపోయినప్పుడు బండి మొత్తం రైట్ సైడ్ వాలిపోయింది ఫ్రెండ్స్. ముందు నుంచి కనబడలేదు కానీ వెనక వెళ్ళి వెనక్కి వెళ్ళి చూపిస్తాను. బండి మొత్తం రైట్ సైడ్ వాలిపోయింది. రైట్ సైడ్లో డమ్మీ టైర్కి బెడ్ ఇరిగిపోయింది. డమ్మీ టైర్కి బెడ్ డమ్మీ టైర్కి బెడ్ ఇరిగిపోవడం వల్ల హౌసింగ్ మీద సెకండ్ ఫ్రంట్ మీదే బండి బ్యాలెన్స్ అయి ఉంది. ఈ విధంగా కట్ట జ్వాల బెడ్ ఇరిగిపోయినప్పుడే బండి మొత్తం రైట్ సైడ్ వాలిపోయినట్టు అనిపించింది. ఇంకా కొంచెం మనం బ్యాలెన్స్ స్టీరింగ్ కానీ బ్రేక్ కానీ బ్యాలెన్స్ చేయకపోతే బండి తిరగబడి తిరగబడిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లోపల మాలో అటు ఇటు కదులుతూ ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే బాడీ బండి కానీ బెడ్ ఇరిగిపోయినా అంత ఇబ్బంది ఉండదు. ఇది ఇక్కడ మనం కనిపించేదే జ్వాలా బెడ్. ఇది ఇరిగిపోయింది. ఇరిగిపోవడం వల్ల కట్ట కూడా ఇలా బయటకు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా అన్న డ్రైవర్ అన్నాలు మీకు ఎక్కడో చోట ఇలా జరిగే ఉండింది కదా, కింద కామెంట్లో తెలియజేయండి అన్న. Thanks for watching friends అన్న. సబ్స్క్రైబ్ చేసుకోండి.